Maranatha. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్యా, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. గత రెండు నెలలుగా తన కరుణా కటాక్షములతో కాపాడి మూడవ నెల అయిన మార్చి నెలలో అడుగుపెట్టించిన దేవాది దేవునికి వందన మరణాతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవునితో సహవాసం అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుటయే. ఆయనను ఎల్లప్పుడూ వేడుకుంటే మన ప్రార్థనలకు సమాధానం దొరుకును, మనకు సమాధానం కలుగును. సమాధానకరమైన జీవితం ప్రతి విశ్వాసికి ఎంతో అవసరం. మన ప్రార్థనలకు, మన ఆలోచనలకు జవాబునిచ్చి సంతృప్తి పరిచేవాడు మన తండ్రి అయిన సమాధానకర్త. నేను మీకు మంచి స్నేహితుడను, నాతో స్నేహం చేయుము. కష్టములలో, నష్టములలో, బాధలలో ఆదుకుని సమాధానము కలుగచేతునని తన స్నేహపూర్వకమైన హస్తం నిజ స్నేహితుడైన యేసు ప్రభువు అందిస్తున్నారు. ఆయనతో సహవాసం మనకు ఎంతో మేలుకరమైన జీవితం అందిస్తుంది. ఆ మేలుతో మన జీవితంలో పరిశుద్ధ వెలుగులను నింపుకునే ధన్యతను దేవాది దేవుడు వినుచున్న మనందరకు కలుగచేయునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
నేడు మా పనులెల్లను దీవించుము నిండుగా వర్ధిల్లును. చూడవచ్చిన వారికి బహు శుభకరంబుగా నుండునటుల కీడు బాపుచు మేళ్లను సమకూడ చేసిన నీకే కీర్తి. విజయ సంస్తుతులే నీకు, ప్రేమ స్వరూప విజయ సంస్తుతులు నీకు. జయమే లభించు నీకు విశ్వమంతట సర్వదీక్ష ప్రజల వలన నిత్యమైన ప్రణుతులు సిద్ధించు నీకు. విజయ సంస్తుతులే నీకు, ప్రేమ స్వరూప విజయ సంస్థుతులు నీకు.